వేసవికాలం ఎండలు ఇంకా వదల్లేదు. ఈ కాలంలో డీహైడ్రేషన్ సమస్య ఎక్కువగా ఉంటుంది. దీని నుంచి శరీరాన్ని కాపాడుకోవాలంటే ఎక్కువ మోతాదులో పండ్లు, పండ్ల రసాలు, మంచినీరు, మజ్జిగ ఎక్కువగా తాగుతూ ఉండాలి. వేసవిలో బత్తాయి పండ్లు మంచి మేలు చేస్తాయి. బత్తాయిల్లో మంచి పోషకాలే కాకుండా ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా బత్తాయిల్లోని ఆమ్లాలు శరీరంలో పేరుకున్న టాక్సిన్లను బయటకు పంపేందుకు దోహదపడతాయి. ఇది జీర్ణ సమస్యలను నివారిస్తుంది. బత్తాయి రసంలో చిటికెడు ఉప్పు వేసి ఇస్తే ఫలితం ఉంటుంది. ఇందులోని పొటాషియం మూత్రపిండాలు, మూత్రాశయంలో వచ్చే ఇన్ఫెక్షన్లు తగ్గడానికి దోహదపడుతుంది. డయేరియా వల్ల కలిగే అలసటకి, నీరసానికి బత్తాయి రసం అద్భుతమైన మందు. బత్తాయిల్లో పుష్కలంగా ఉండే విటమిన్ సి స్కర్వీ వ్యాధి నివారణకు తోడ్పడుతుంది. చిగుళ్ళు నుంచి రక్తం కారుతుంటే బత్తాయి రసంలో చిటికెడు బ్లాక్ సాల్టు కలిపి రాస్తే వెంటనే ఫలితం ఉంటుంది. ఫ్లూ, వైరస్లతో బాధపడే వాళ్ళకి ఈ రసం బాగా పనిచేస్తుంది. వీటిలో సమృద్ధిగా ఉండే ఫ్లేవనాయిడ్స్ అల్సర్స్ను తగ్గిస్తాయి. గర్భిణీల్లో శిశువు పెరుగుదలకు బత్తాయి రసంలో పోషకాలు అన్నీ దోహదపడతాయి. బత్తాయి రసంలో జీలకర్ర, అల్లం పొడి వేసుకుని తాగితే ఆస్తమా కారణంగా దగ్గుతో బాధపడే వాళ్ళకి ఉపశమనంగా ఉంటుంది. ఇందులోని విటమిన్లు జుట్టు పెరుగుదలకు, చర్మ సౌందర్యానికి దోహదపడతాయి.